40 సంవత్సరాలకు పైగా సేవలందిస్తూ దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా గుర్తింపు తెచ్చుకున్న lalithaa jewellery ఇప్పుడు తన 55వ షోరూంను హైదరాబాద్లోని సుచిత్ర సర్కిల్లో ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ హాజరై నూతన షోరూంను ప్రారంభించారు. తయారీ ధరకే బంగారం, వజ్రాభరణాలను అందించేందుకు సిద్ధంగా ఉంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో విశేష ఆదరణను పొందిన lalithaa jewellery ఇప్పుడు సుచిత్ర సర్కిల్ మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు మరింత చేరువయ్యేందుకు ఇక్కడ షోరూంను ప్రారంభించినట్టు chairman, managing director doctor M Kiran Kumar తెలిపారు. అన్ని ప్రాంతాల వారికి తక్కువ తరుగు, తక్కువ ధరలో నగలు ఇవ్వాలనే ఉద్దేశంతో వినియోగదారుల ఆశీస్సులతో ఈ షోరూంను ఆరంభించడం మరింత విశేషం. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గౌడ్, మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్, జీడిమెట్ల 132వ డివిజన్ కార్పొరేటర్ చెరుకుపల్లి తారా చంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
మన అవునన్నా పోమన్నా
సార్ కాస్త దగ్గర.
భయ్యా ప్లీజ్.
సార్.